టువంటి మీడియా సోదరులందరికీ కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను అదేవిధంగా చైర్మన్ మేడం గారు శాంత మేడం గారికి మాజీ డైరెక్టర్ పోలీస్ హౌసింగ్ కార్పొరేషన్ మాజీ డైరెక్టర్ గారికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను అదేవిధంగా నిన్నటి దినమున జనసేన పార్టీ వీర మహిళ పేరేమన్నా మీరే చెప్పాలా నేను ఆమెని ఈ మధ్యనే ఏదో కొండ మీద మోకాళ్ళతో ఎక్కినప్పుడు చూసిన అంతకుముందు నేను ఎప్పుడు చూడలేదు ఆమె పేరు ఏదో రాజేశ్వరి అనుకుంటా చిటి తల్లి పేరు ఈరోజు అంటే నిన్నటి దిన ఆమె మాట్లాడిన మాటలు మా హాయ్ అంటే సాయి ప్రసాద్ రెడ్డి అన్న గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు దాడులు అదేవిధంగా చాలా దాడులు చేశారు చేశారని చెప్పి మాట్లాడడం జరిగింది అమ్మ తల్లి చిటి తల్లి దాడులు అంటే మహేష్ యాదవ్ అనే ఒక తమ్ముడి మీద దాడి అని మీరు చెప్పినారు కదా మహేష్ యాదవ్ అనే తమ్ముడు మీ నాలుగులు కోస్తామని అన్నప్పుడు ఇక్కడున్నటువంటి మా అన్నదమ్ము మా అన్నదమ్ములు ఒక ఇద్దరు పోయింది వాస్తవం అయ్యా మీరు నాలుగు కోస్తామన్నారు ఈ విధంగా ఎలా మాట్లాడతారని అడిగేదానికి అడిగడానికి పోయింది వాస్తవము మరి అరవై డెబ్బై మంది వచ్చి కొట్టినారని చెప్తున్నావు మరి ఆ రోజు నువ్వు ఎక్కడ పోయినావమ్మ రోజు మాట్లాడుతున్నావు కదా ఆ రోజు ఎక్కడ పోయావని కూడా నేను క్వశ్చన్ చేస్తున్నా అదేవిధంగా ఎమ్మెల్యే అన్నగారు ఆటో డ్రైవర్ రాము అన్న మీద దాడి చేయించినారని చెప్పినారు అసలు అది ఎమ్మెల్యే అన్నగారు దాడి చేపిస్తే మరి ఎమ్మెల్యే అన్నగారే స్వయంగా దాడి చేస్తారా లేకపోతే అంటే కలబాయి రోడ్లో జరిగినటువంటి ఆటో డ్రైవర్ రాము అన్నగారి మీద కూడా మా అన్న గారే దాడి చేయించారని చెప్పడం జరిగింది తల్లి అది ఆల్రెడీ కోర్టులో ఇరు వర్గాల మీద కేసు నడిచింది వాళ్ళు జైలుకి చట్టపరంగా వాళ్ళ శిక్షలు కూడా అనుభవించి బయటకు రావడం కూడా జరిగిందమ్మా ఈరోజు నేను మిమ్మల్ని డైరెక్ట్గా క్వశ్చన్ చేస్తున్న తల్లి చిట్టి తల్లి రాజేశ్వరి నువ్వు ఈరోజు అంటే మీరు పెట్టినారు కదా ప్రెస్ మీటు మల్లప్పన్న గారి ఆదేశాల మేరకు ప్రెస్ మీట్ పెట్టినామని చెప్పడం జరిగింది తల్లి మల్లప్పన్న గారు అంటే మాకు ఒక అభిమానం ఉంది ఆయన చాలా రోజులు చాలా మంచి వ్యక్తి మీరు అంటే మల్లప్పన్న గారు శ్రీలక్ష్మిని టార్గెట్ చేసి తిట్టమని చెప్పినారు తల్లి ఎందుకంటే మీలాంటి వాళ్ళు మాట్లాడే వాళ్ళు మాట్లాడే విధానము అలాంటి వ్యక్తి మంచి వ్యక్తుల మీద ఉన్నటువంటి మాకు అభిప్రాయం కూడా సన్నగిల్లలాగా ఉంటుంది తల్లి ఆ విధంగా మాట్లాడద్దు అదే విధంగా తల్లి ఒకే మ ఒక మాట చెప్పినావు నువ్వు అంటే వీర మహిళగా నీతి నిజాయితీతో స్థాపించిన పార్టీ జనసేన పార్టీ అన్నావు నేను ఇచ్చిన ప్రెస్ మీట్లో నీతి నిజాయితీ లేని పార్టీ జనసేన పార్టీ అని నేను ఎక్కడ కూడా అనలేదు నువ్వు నోట్ చేసుకో అదే విధంగా ప్రీతిభాయ్ కర్నూల్లో నా ఉన్నటువంటి ఆమెది ఫోన్ నెంబర్ నాది ఉంది అని నా దగ్గర ఉంది ఉంది అని చెప్పడం జరిగింది తల్లి నువ్వు ఫోన్ నెంబర్ పెట్టుకున్నావు నేను ప్రీతిభాయి కేసు ఎప్పుడు జరిగిందా ఎప్పుడు జరిగింది తెలుసా తల్లి రెండు వేల పదిహేడు ఆగస్టు పంతొమ్మిదిన నా కర్నూల్లో ఆ రోజు నేను జిల్లా జాయింట్ సెక్రటరీగా ఉన్నాను నా పార్టీని పక్కన పెట్టి ఒక ఆడపిల్ల తల్లిగా నేను ఆ రోజు మాదిగా కులాల కోసం పోరాటం చేస్తున్నటువంటి ఎంఆర్పిఎస్ నాయకుడు మందకృష్ణ మాదిగన్న వచ్చినప్పుడు నేను ఆ సభలో పాల్గొనడం జరిగింది అదేవిధంగా ఆ తల్లిదండ్రులకు కూడా నేను భరోసా కూడా ఇవ్వడం జరిగిందమ్మా మరి ఆ రోజు పవన్ కళ్యాణ్ అన్న గారు చాలా వచ్చి మాట్లాడడం జరిగింది న్యాయం చేస్తామని ఆ రోజు రెండు వేల పదిహేడు చంద్రబాబు నాయుడు గారే ఉన్నారు మరి ఈరోజు డిప్యూటీ సీఎంగా ఉన్నారమ్మా పవన్ కళ్యాణ్ గారు ఈరోజు ఎందుకు న్యాయం చేయలేదని కూడా ఇంకా మళ్ళీ మళ్ళీ న్యాయం చేసే వరకు క్వశ్చన్ చేస్తూనే ఉంటాను అదేవిధంగా స్థాయి స్థితి గురించి మాట్లాడినావు తల్లి నా స్థాయి వచ్చేసి నేను ఈరోజు ఈ సొసైటీకి వచ్చిన కాదు రెండు వేల రెండులో దళిత సమఖ్యలో కులం కోసం నేను పనిచేశాను అదే విధంగా పద్నాలుగు సంవత్సరాల నుండి పార్టీ పార్టీలో పార్టీలో ఒక నిస్వార్థంగా సర్వీస్ చేస్తున్నామమ్మా ఎక్కడ కూడా మహిళలు అర్ధరాత్రి వచ్చి అమ్మ మాకు కష్టం ఉందంటే వెన్ను చూపకుండా వాళ్ళకి న్యాయం జరిగే వరకు కూడా వాళ్ళకి సపోర్ట్ ఉంటూ నేను న్యాయం చేపిస్తున్నాను అని కూడా మీకు తెలియజేస్తున్నా అదేవిధంగా ఆమె నన్ను ఎప్పుడు చూడలేదంట అదేవిధంగా మీ నాయకుడు కూడా ప్రజల్లో వచ్చి ఎప్పుడైనా సమస్యలు తెలుసుకొని పరిష్కరించినారా అని అడుగుతున్నావు అమ్మ తల్లి మా నాయకుడు దాదాపుగా పదిహేడు నెలలు గడప గడప ప్రోగ్రాం చేయడం జరిగింది మీరు అధినాయకుడు అన్నారా తెలీదు నాయకుడు మా సాయనని అన్నారా తెలీదు క్లారిటీగా చెప్పమ్మ అదేవిధంగా వీర నారే అని ఒక వీర మహిళను పెట్టుకున్న ఒక తల్లి గుండమ్మ ఒక ఎస్సీ దళిత మహిళ దళిత మహిళ మహిళను పట్టబగులు ట్రాక్టర్తో ఢీ కొట్టి చంపితే నీకు అకస్మాత్తు మరణం కనిపించిందమ్మా మరి పోలీసులు ఏం పని లేక ఆరు మందిని అరెస్ట్ చేసినారమ్మా తల్లి నీకే అవగాహన లేంది నాకా ఏదైనా మాట్లాడే ముందు బాగా జాగ్రత్తగా మాట్లాడే తల్లి అదేవిధంగా మేము అడిగింది వాస్తవం జీవో నెంబర్ ట్వంటీ నైన్ అనేది మీరు తెచ్చింది అది మేము తెచ్చింది కాదు దాన్ని విధి విధానాలు మీరు ఈరోజు చెప్తున్నారు ఆరు నెలలు అవుతుంది ఆలోచించి చెప్తామని అంటున్నారు కదా మీరు ఎన్ని ఎన్నికల కన్నా ముందు మీరు చెప్పాల్సింది ఏంటంటే ఆ రోజు ఏం చెప్పినారు ఎన్నికల కన్నా ముందు మేము వచ్చిన వెంటనే అన్నారు కాబట్టి మీరు జివో నెంబర్ తీసుకురాకపోతే మేము క్వశ్చన్ చేసేవాళ్ళం కాదు మీరు జివో నెంబర్ తెచ్చారు కాబట్టి మేము క్వశ్చన్ చేయడం జరిగింది ఈరోజు మాట్లాడుతున్నారు మీకు అంత ఎందుకు తొందర అయితే ఇందులో మాట్లాడింది అమ్మ తంగి నేను తిడుకో ఇవగే నేను సొసైటీకి బందంగా ఇద్దీ భారీ తిరుకమ్మది అయితే తిడుక ఆమె అంతా కన్నడ కన్నడనల్ని నేను హేతాయిద్దీ అది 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 కాకుండా ఆమె నా స్థితి స్థాయి గురించి కూడా మాట్లాడింది ఇంతకుముందే చెప్పాను మరోసారి కూడా చెప్తా దాదాపుగా ఇరవై సంవత్సరాలు అయింది నేను సొసైటీకి వచ్చి ఒక మచ్చలే నీకు తెలియదు ఎవరిని అడిగినా చెప్తారు శ్రీలక్ష్మి అంటే చాలామంది అంటే ఆ ఎవరిని అడిగినా కూడా శ్రీలక్ష్మి ఎట్లా అనేది చెప్తారమ్మా తెలుసుకో నువ్వు కూడా తెలియకపోతే కావాలంటే అదేవిధంగా ఆమె అట్లా మాట్లాడే కూడా నీకు లేదు అదేవిధంగా ఆమె మాట్లాడినవి నేను నోట్ చేసుకున్నాను జగనన్న అప్పుల పాలు చేసినాడు చంద్రబాబు నాయుడు గారు రెండు ఎకరాలు అమ్మి లేదా తాకట్టు పెట్టి ఏడు వేల కోట్లు చేసినాడు మూడు వారాల్లో ఇది కూడా తెలుసుకొని మాట్లాడాలా అదేవిధంగా ఇంకా ఏమంటే మీ సాయి మద్యపానం గురించి మీరు మద్యపానం గురించి మాట్లాడితే దయ్యాలు వేదాలు వర్ణించినట్లున్నాయి ఎందుకంటే ఈరోజు స్వయానా హోమ్ మినిస్టర్ మంత్రివర్యులు ఈరోజు మాట్లాడినటువంటి మాటలు ఏమైతే ఉన్నాయో విజయనగరంలో ఒక ఐదు నెలల పసిగుడ్డు మీద అత్యాచారం జరిగితే ఆమె మాట్లాడినారు అంటే గౌరవనీయులు మంత్రివర్యులు మాట్లాడినటువంటి మాట ఆయన ఆ చిన్నతాత వరుసైనటువంటి అతను తాగిన మత్తులో మైకంలో ఆ ఘటన జరగడం జరిగింది ఆయన స్టేషన్కి వెళ్ళినా కూడా ఆయనకు తెలివి లేదు అని మరి ఎన్నికల ముందు మీరు ఏమని వాగ్దానాలు ఇచ్చినారు మందు తాగే వాళ్ళకి మీ మందు తాగే వాళ్ళకి శుభవార్త మంచి బ్రాండ్లు తెస్తాం మరి ఆ తప్పు ఎవరిది ఈరోజు తాగిన మైకంలో అన్నారు కదా మరి అదే విధంగా జగన్మోహన్ రెడ్డి అన్న రెండు అబద్ధాలు చెప్పింటే ఈరోజు సీఎం అయ్యేవారు ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి అన్న గారికి నలభై పర్సెంట్ నల్ నలభై పర్సెంట్ ఓట్లు వచ్చినాయి ఈరోజు మీకు ముగ్గురు కలిపితే మీరు అన్నారు అమ్మఒడి మీకి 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 అని అదేవిధంగా మీకి జనసేనకి ఇరవై శాతము బీజేపీకి బీజేపీకి ఇరవై శాతము టీడీపీకి ఇరవై శాతము ముగ్గురు కలిస్తే అరవై శాతం వచ్చింది జగన్మోహన్ రెడ్డి అన్నగారికి ఒక్కరికే నలభై పర్సెంట్ ఓటింగ్ వచ్చింది ఇది కూడా మీరు తెలుసుకోవాలి ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి అన్నగారు ఓటే చెప్పినారు ఓడిపోయినా పర్లేదు ప్రజలకు అబద్ధాలు చెప్పకూడదు అనే నినాదంతో ఈరోజు నీతిగా ఉంటూ ఓటమి పాలైనా కూడా ఎక్కడో కూడా జనాల్లోన సన్నగిల్లకుండా ఉన్నారని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా అదేవిధంగా ఓడిపోయినా అహంకారం తగ్గలేదు జ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళకి ఓడిపోయినా అహంకారం తగ్గలేదు ఇది అహంకారం కాదమ్మా మా గౌరవం అది నీవు అహంకారం అనుకుంటే నీ భ్రమ అది కొంచెం మాట్లాడేటప్పుడు అన్నీ తెలుసుకొని మాట్లాడు అవగాహన లేకున్నట్ల మాట్లాడొద్దని కూడా నేను తెలియజేస్తున్న తల్లి ఎందుకంటే ఇవన్నీ చెప్తున్నాను ఎందుకు చెప్తున్నానంటే అంటే అన్న గారు థ్యాంక్స్ చెప్పాలా ఆయన రెడ్ బుక్ పెట్టినారు మేము కూడా రెడ్ బుక్ పెట్టినాం ఈ నెల రోజుల నుండి ఎక్కడ ఏం జరుగుతున్నాయి ఎందుకంటే ఎవిడెన్స్ కావాలా మాట్లాడేటప్పుడు అవగాహనతో మాట్లాడాలా ఎవిడెన్స్ లేకుండా మాట్లాడే అలవాటు కూడా నాకు లేదు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మీకు తెలియదమ్మా నువ్వు వీర మహిళ కదా తల్లి తల్లి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అలసంది గుత్తిలో ఇద్దరు మహిళ మహిళలు పెళ్లి కానీ పిల్లల్ని ఎద మీద కొంగులు లాగిపోతున్నారు తల్లి ఆ రోజు నువ్వు ఆడున్నావు ఒక మహిళ నీకు స్పందించే బాధ్యత లేదా అదే విధంగా అన్న అనకాపల్లి నాగలక్ష్మి లక్ష్మి అక్కా చెల్లెల మీద బట్టలు చింపి దాడి చేసినారు మరి ఎక్కడున్నావు తల్లి అన్నమయ్య జిల్లా నాగ నాగరత్నం అనే మహిళను అత్యాచారం చేసినారు పెద్దరెడ్డి అయ్యే టీడీపీకి సానుభూతిపరుడు అనంతపురం జిల్లా ఉరువకొండ ఉరువకొండలో మధ్యాహ్నం భోజనం ఏజెన్సీ నడిపే సుంకం అనే మహిళను దాడి చేస్తే ఆమె ఆత్మహత్య చేసుకోవడం జరిగింది విశాఖపట్నం అనంత విశాఖపట్నం అనకాపల్లి జిల్లా మైనర్ బాలిక మైనర్ బాలికను చంపడం జరిగింది అదేవిధంగా బాపట్ల జిల్లా చీరాల మండలం యువతపై సామా సామూహిక అత్యాచారం చేసి అది దారుణంగా చంపడం జరిగింది శ్రీకాకుళం జిల్లా ఆటో డ్రైవర్ రాజేశ్వరిని చంపడం జరిగింది నంద్యాల జిల్లా తల్లి ఇప్పుడు కూడా ఇది బాగా నోట్ చేసుకో తల్లి చిట్టి తల్లి నంద్యాల జిల్లాలో ఎనిమిది సంవత్సరాల పాప అత్యాచారం చేస్తే ఆ తల్లిదండ్రులకి ఈ రోజుకి కడుపు కోత కనీసం అమ్మ మీ గవర్నమెంట్ని అడుగుతున్నారు కూటమి ప్రభుత్వాన్ని తల్లి మా పాప చనిపోయిందా బతికిందా చనిపోతే ఆ శవాన్ అయినా మాకు ఇవ్వండి మరి ఈరోజు మీరు శవాన్ని కనీసం ఆ పాప అయినా మీరు ఇచ్చారని నేను క్వశ్చన్ చేస్తున్నా విధంగా విజయనగరం జిల్లాలో పసిపందు ఆల్రెడీ చెప్పాను నేను అదేవిధంగా మహిళలు ఈరోజు బయటికి రావాలంటేనే రాలేని పరిస్థితిలో ఈరోజు ఉద్యోగాలు చేస్తున్నటువంటి మహిళ మహిళలు భయపడే పరిస్థితి ఈరోజు ఎవరితో ఒక ఆఫీస్లో మాట్లాడాలన్న పరి భయమే వచ్చిన బాధలతో మాట్లాడాలన్నా కూడా భయమే అమ్మ దేవాదాయ శాఖ అసిస్టెంట్ కమిషనర్ శాంతి ఎస్టీ కులానికి చెందినటువంటి శాంతి మేడంను ఒక తండ్రి సమానులైనటువంటి సాయి రెడ్డి గారి మీద అక్రమ సంబంధం అంటగట్టిన ఘనత మీ కూటమి ప్రభుత్వం ఉందని కూడా నేను మీకు తెలియజేస్తున్నానమ్మా ఇవన్నీ తెలుసుకొని బాగా నీట్గా దసరాకి దసరాకి తేడా లేకున్నట్లు మాట్లాడుతున్నావు ఫస్ట్ నువ్వు తెలుసుకో తెలుసుకొని మాట్లాడిన తర్వాత నాతో మాట్లాడు నేను నేనేమనేది ఇంకా పూర్తిగా తెలుసుకోమ్మా అని కూడా నీకు చెప్తున్నాను తల్లి చిటి తల్లి థ్యాంక్ యూ జనసేన వీర మహిళ నా పేరు శ్రీలక్ష్మి అమ్మ నేను రాయనగర్లోనే ఉంటాను పక్క మాదిగా నా అంటే నా స్థాయి అడిగినావు కదమ్మా వైఎస్ఆర్సీపీలో జిల్లా సెక్రటరీ తల్లి